నరసింహుడు మా ఊడే, మా తెలంగాణోడే.
అబ్బా! వా ఆ!
ఇదిగో యాదగిరి గుట్ట ఇక్కడ ఉంది చూడు, అక్కడ స్వయంభూ ఉంటది.
హ్మ్.
కొత్త గుట్ట మొన్న కేసీఆర్ కట్టాడులే పైన, కానీ కింద పాత కూడా అలాగే ఉంది, అది స్వయంభుగా వెలిసింది, ఇక్కడోడే అని వీళ్ళు.
హ్మ్. అహోబిలం.
రాయలసీమ అహోబిలములు లేదు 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 లేదు, అసలు వెలిసింది ఇక్కడ, ఇట్లా చీల్చిన రక్తం ఇంకా అక్కడే ఉంది చూడు, ఇవన్నీ ఎర్రగానే ఉన్నాయి ఇప్పటికీ, ఇదే ఆనవాళ్ళు, మీది కాదు మాది.
<laughs> హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్.
ఇటు వైజాగ్ వాళ్ళు కూడా వచ్చారు, no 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 అసలు మా నరసింహుని గురించి ఎన్ని చరిత్రలు చెప్పినా తక్కువే, ఇది మాది అని అటు.
హ్మ్.
నరసింహుడు ఎవరి వాళ్ళు ఇంతకీ?
అందరి వాడు.
ఆంధ్ర తెలంగాణ రాయలసీమ లేవా ఆయనకి?
పరమాత్ముడు అందరి వాడు. ఆ! అవన్నీ ఉండవు. పరమాత్ముడు ఈ సకల చరాచర సృష్టికి కర్త ఆయన. కర్త, కర్మ, క్రియ అన్ని జరిపించేది ఆ పరమాత్ముడు. సాక్షాత్తు పరమాత్ముడు నావాడంటే నావాడు అని దెబ్బలాడుకోవడం వాళ్ళ అజ్ఞానానికి నిదర్శనం.
అంటే ఎక్కడైనా
అందరివాడు. భగవంతుడు అందరివాడు.
కానీ ఇంతకీ ఏ చరిత్ర నిజం? ఇప్పటికీ కొట్టుకు చేస్తున్నారు.
<chuckles>
అహో చాలా మందికి అహోబిలం అంటే అక్కడ ఏదో ఆనవాళ్ళు ఉన్నాయి కాబట్టి ఓకే, అండ్ పైన అహోబిలం నేనైతే నమ్ముతా అహోబిలం అని.
హ్మ్.
యాదగిరి గుట్ట ఓకే టెంపుల్ కట్టారు, బట్ ఈవెన్ నాకు అంత నాలెడ్జ్ లేదు అహోబిలం మీద, నాకు కొంచెం ఉంది, వైజాగ్ కూడా అంత తెలియదు.
అంటే పురాణాలు, చరిత్రలు వాటిని ఎవరైనా ఫాలో అయ్యే వాళ్ళుంటే వాళ్ళు ఖచ్చితంగా అహోబిలాన్నే నమ్ముతారండి.
Because వెలసింది ఇక్కడ, ఆయన వెలిసిన వెంటనే ఆ రూపం కొద్దిసేపే ఉండింది.
హ్మ్. తర్వాత ఆయన అడవుల్లో సంచరిస్తారు.
ఆ కొద్దిసేపట్లో అంటే అక్కడ వెలిసింది, వెలిసింది తర్వాత ఆయన చంపినప్పుడు అక్కడ రక్తపానవాళ్ళు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు అన్నట్టు ఆయన తర్వాత అడవుల్లో సంచరిస్తే అడవుల్లో తిరుగుతా తిరుగుతా ఇటు వచ్చాడా లేకపోతే అటు వైజాగ్?
ఎటైనా వెళ్తారు. పరమాత్ముడు ఏముంది? అలా రెప్పపాటు కాలంలో ఎటు కావాలంటే అటు వెళ్ళగలరు, రాగలరు.
సో వెలసింది అహోబిలమే అయితే.
ఖచ్చితంగా అని మన పురాణాల ద్వారా మనకి అర్థమవుతున్న అంశమండి. ఏమైనా దెబ్బలాడుకోవద్దు. పరమాత్ముడు అందరివాడు.
<laughs>